Hello everyone, welcome back to my channel Rama Vantakalu. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ green chutney. Hotel style లో తీయ తీయగా పుల్ల పుల్లగా ఉండే ఈ చట్నీ ఇంట్లోనే సింపుల్గా ఎలా రెడీ చేసుకోవాలో పూర్తి ప్రాసెస్ని చూద్దాం. అంతకంటే ముందు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ముందుగా ఒక కట్ట కొత్తిమీరని తీసుకొని వాష్ చేసి పక్కన పెట్టుకోండి. మిక్సీ జార్ తీసుకొని ముందుగా వాష్ చేసిన కొత్తిమీరని వేసుకోవాలి. ఇందులోనే ఐదు పచ్చిమిరపకాయల్ని తుంచి వేసుకోండి. అలాగే హాఫ్ కొబ్బరికాయని ముక్కలుగా చేసుకుని వేసుకోండి. ఇందులోనే పావు టీ స్పూన్ దాకా జీలకర్ర, పావు టీ స్పూన్ సాల్ట్, కొంచెం చింతపండు, హాఫ్ టీ స్పూన్ పంచదారని కూడా యాడ్ చేసుకోండి. షుగర్ వేసుకోవడం వల్ల చట్నీ టేస్టీగా ఉంటుంది. చట్నీని మెత్తని పేస్ట్లా చేసుకొని బౌల్లోకి తీసుకోండి. ఇలా రెడీ చేసుకున్న పేస్ట్కి మనం తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ చనాదాల్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిరపకాయ వేసుకొని ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో టూ మినిట్స్ కుక్ చేస్తే మనకి చట్నీ అనేది రెడీ అయిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా గ్రీన్ చట్నీ అనేది మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఈ చట్నీ టిఫిన్స్లో కానీ స్నాక్స్లో కానీ తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వంటకాలతో మళ్ళీ కలుద్దాం.